పేరున్నదే గాని ఎవ్వడు పెట్టాడో ఎవ్వరికీ తెలీదు. సరే, నీకు నాకు అంటే మన ఫ్యామిలీ వాళ్ళు పెట్టారనుకుందాం. మరి మనం నివసిస్తున్న దేశాలకు పేర్లు ఎలా వచ్చాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఇండియా, చైనా, అమెరికా, ఆస్ట్రేలియా ఇవన్నీ ఎలా వచ్చాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక్కో పేరు వెనుక ఒక్కో చరిత్ర ఉంటుంది. కొన్ని నదుల పేర్లతో, మరికొన్ని రాజుల పేర్లతో, దేవతల పేర్లు, కొన్ని భౌగోళిక లక్షణాలతో, ఇలా ఒక్కొక్కటి ఒక్కో కోణంలో ఉంటుంది. కొన్ని చదవడానికి ఈజీగా ఉంటే మరికొన్ని వినడానికి వింతగా ఉంటాయి. దేశాల పేర్లు ఎలా వచ్చాయో ఓ లుక్కేసేద్దామా? మీ దేశం పేరేంటి అంటే ఇండియా, భారత్ అని చెబుతుంటాం. మన దేశానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇండియా అనే పేరు సింధు నది పేరుని బేస్ చేసుకుని వచ్చింది. పర్షియన్లు సింధు అనే పదాన్ని హిందూగా పిలిచేవారు. తర్వాత గ్రీకులు దాన్ని ఇండస్గా మార్చారు. అప్పుడే ఆ ప్రాంతాన్ని ఇండియాగా పిలవడం మొదలైంది. మరోవైపు మన ప్రాచీన గ్రంథాల్లో దేశాన్ని భారతమని కూడా పిలిచారు. ఇది భరతుని వంశానికి చెందిన దేశం అనే భావనతో వచ్చింది. అందుకే మన దేశానికి భారతదేశం, ఇండియా రెండు అధికారిక పేర్లు ఉన్నాయి. ఇప్పుడే సూపర్ పవర్గా ఉన్న అమెరికాకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలిస్తే ఆశ్చర్యపడతారు. అమెరిగో వెస్పూచి అనే ఇటలీకి చెందిన నావికుడు ఆ ఖండాన్ని తొలిగా పూర్తిగా గుర్తించాడు. అతని పేరుకు గుర్తుగా పెట్టేందుకు యూరోప్ వారు ఆ ఖండాన్ని అమె